శ్రీలక్ష్మి.
విశాఖలోని కనక మహాలక్ష్మి భక్తుల కొంగు బంగారం. తాము వీసమెత్తు బంగారం కొనుక్కున్నా, ఆస్తిపాస్తులు కలిసొచ్చినా, ఉద్యోగం దొరికినా, పెళ్లి సంబంధం కుదిరినా, సంతానం కలిగినా అదంతా కనక మహాలక్ష్మి అనుగ్రహంగానే ఈ ప్రాంతవాసులు భావిస్తారు. ఈ భక్తి భావన అమ్మ పట్ల వారికున్న ప్రగాఢమైన అచంచలమైన విశ్వాసాన్ని వెల్లడిస్తుంది.
దయతో బ్రోచే కరుణాసాగరి
పిలిస్తే పలికే తల్లిగా, కోరిన వరాల్ని ఇచ్చే కల్పవృక్షంగా, సంపదల్ని సౌభాగ్యాల్ని ప్రసాదించే తల్లిగా భక్తులు అమ్మను ఆరాధిస్తారు.
చేయండి.
గర్భాలయం.